సో నమస్తే, ప్రస్తుతం మనం జానకిపురంలో ఉన్నాం. సో గ్రామం అంతా తిరిగినాం. ఎలా ఉంది అంటే సర్పంచ్ ఎన్నికల సందర్భంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నువ్వా నేనా అంటూ కూడా ఢీకొడుతున్నారు సర్పంచ్ అభ్యర్థులు. సో ఎలా ఉంది ఈ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి సంబంధించి కూడా జానకిపుర గ్రామంలో ఏ విధంగా ఉంది తెలుసుకునే ప్రయత్నం చేద్దామని చెప్పి కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో వెళ్తూ ఉంటే ఆ గ్రామంలో ప్రతి ఇల్లు కూడా మేము కూడా తిరిగినాం. ఎవరైతే సర్పంచ్ అభ్యర్థులు ఎవరైతే ఇట్లా ప్రచారం ఎలా చేస్తారో ఆ విధంగా కూడా మేము తిరగడం జరిగింది. సో ఒకే ఒక పేరు మాకు బలంగా వినిపిస్తుంది, చాలా గట్టిగా వినిపిస్తున్న పేరు జగన్మోహన్ రెడ్డి గారు. సో ఏంటి ఈ పేరు ఎందుకు ఇంత బలంగా వినిపిస్తుంది, అసలు ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం అయితే చేసినాం. సో తను రాజకీయంలో ముప్పై సంవత్సరాల నుంచి వండుకుంటా తను అనేక సేవలు గ్రామానికి చేశాడంటూ కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు. సో నిజంగానే అని కూడా గ్రామం మొత్తం మేము తిరిగినాం. మాకు వచ్చిన రిపోర్ట్ మాకుంది, బట్ సర్పంచ్ అభ్యర్థి దగ్గరికి మనం వచ్చినాం. ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో వారి దగ్గరికి మనం వచ్చినాం, అడిగి తెలుసుకుందాం ఎలా జరుగుతుంది, ప్రజలు ఏమంటున్నారు, ప్రతి గడప గడపకు వెళ్తూ ఉన్నారు, ప్రచారం కొనసాగుతూ ఉంది, వాళ్ళు ఏమంటున్నారు, ఎలా ఉండబోతుంది తన రిజల్ట్ అని తెలుసుకునే ప్రయత్నం చేద్దామని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. సో మనతో పాటు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, మాట్లాడదాం. సో అన్న నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నా సార్.
గ్రామం గ్రామంలో ప్రతి గడప గడప తిరుగుతూ ఉన్నారు, ఏమంటున్నారు జనాలు, ఏమని చెప్తూ ఉన్నారు, ఏమని స్వాగతిస్తూ ఉన్నారు మిమ్మల్ని?
ఎందుకంటే నేను గత పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి, అప్పుడు కడియం శ్రీహరి హయాం నుండి ఇప్పటి వరకు దాదాపు ముప్పై సంవత్సరాల నుండి రాజకీయాలలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేశాను. నాకు ఏ బిజినెస్ లేదు, ఏం లేదు. కాకపోతే కొంత వ్యవసాయం ఉంది. ఆ వ్యవసాయం చూసుకుంటూ ప్రతి ఏ సమస్య వచ్చినా కూడా ప్రజలలో వాళ్ళు అడగగానే నేను పోయే గుణం నా దగ్గర ఉంది. అందుకు నేను రెండు వేల ఆరులో ఒక అవకాశం వచ్చినా కూడా అప్పుడున్న పరిస్థితుల్లో నేను కొంత స్వల్ప మెజారిటీతోటి ఓడిపోవడం జరిగింది. అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు కూడా దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాల నుండి కూడా ప్రజలలోనే ఉన్నాను. ఏ సమస్య వచ్చినా కూడా ఏది పోలీస్ స్టేషన్ అంటే వాళ్ళకు ఏదన్నా మెడికల్గా ఇబ్బందులైనా కూడా నిమ్స్ తీసుకుపోవడం కానీ, ఇంకే విధంగా ఆపద వచ్చినా కూడా వాళ్ళ వాళ్ళ వెన్నంటి ఉన్నాను. అందుకోసం ఈరోజు కూడా నాకు అవకాశం వచ్చింది, ఈ జనరల్ వచ్చింది కాబట్టి నేను మళ్ళీ ఏదో విధంగా గ్రామానికి సేవ చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు పోటీ చేయడం జరిగింది. నాకు నాకున్న వెల్విషర్స్ అందరు కూడా ఈసారి ఎట్లయినా కూడా ఒకసారి రెండు వేల ఆరులో అవకాశం వచ్చింది, ఓడిపోయిండు, ప్రజలలోనూ ఉన్నాడు, ఈసారి ఎట్లయినా గెలిపించుకోవాలనే ఆలోచనతోటి ప్రజలు ప్లస్ నా వెల్విషర్స్ కూడా ఉన్నారు. అందుకోసం నాకు కూడా పార్టీ నుండి కూడా కడియం శ్రీహరి గారి ప్రోద్బలంతో నాకు పార్టీ టికెట్ ఇద్దరు పేర్లను పంపిస్తే నా నా పేరును అనౌన్స్ చేయడం జరిగింది. మండల సత్యనారాయణ నా పేరు, నా పేరు అనౌన్స్ చేయడానికి నాకు బలమైన అభ్యర్థి అని అంటే కొద్దిగా మండల సత్యనారాయణ.
ఓకే.
సత్యనారాయణను కూడా నేను మేము పోయి అందరం పోయి కలవడం జరిగింది. కలవడం జరగంగానే ఆయన కూడా రాజకీయంగా రెండుసార్లు ఓడిపోవడం జరిగింది.
హ్మ్.
ఒకసారి జెడ్పీటీసీ, ఒకసారి సర్పంచ్గా కూడా ఓడిపోయినా కూడా మేము పోయి కలవగానే ఆయన కొద్దిగా స్పందించి
హ్మ్. హ్మ్.
ఆయన కూడా పెద్ద మనసు చేసుకొని నా కోసం తప్పుకోవడం జరిగింది.
హ్మ్.
అతను కూడా నా అతని మద్దతు కూడా నాకే తెలపడం వలన గ్రామంలో కూడా వన్ సైడ్ ఇప్పుడు అవుతుంది.
హ్మ్.
కాకపోతే ఏంటంటే కొద్ది కొన్ని కారణాల వల్ల ఇన్ ఇనానిమస్ అయ్యేది కా అవకాశాలు ఉన్నా కూడా కొన్ని కారణాల వల్ల ఇనానిమస్ కాలేదు.
ఎస్, యునానిమస్ అయ్యే అవకాశాలు పెద్ద ఎత్తున ఉండే. హ్మ్. హ్మ్.
అయినా కూడా పెద్దల సపోర్టు, గ్రామంలో ఉన్న యువకులు, మహిళలు అందరూ కూడా ఈరోజు ఏకతాటిపైన ఉన్నారు.
హ్మ్. హ్మ్.
రేపు పద్నాలుగో తారీఖు నాడు జరగబోయే గ్రామ పంచాయతీ ఎలక్షన్లో భారీ మెజార్టీతో గెలిపించుకోవాలనే ఆలోచనతో గ్రామ ప్రజలు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్లకు రాబో కాలంలో కూడా ఈ ఐదు సంవత్సరాల్లో ఒక ప్రణాళికబద్ధంగా ఏ కడియం శ్రీహరి గారి సహకారంతో, రేవంత్ రెడ్డి గారి సహకారంతో ఎట్లయితే ఐదు సంవత్సరాలలో ఐదు సంవత్సరాలు ఏ పని చేయాలన్నది కూడా ప్రణాళికబద్ధంగా కూడా ఒక మా మేనిఫెస్టో కూడా తయారు చేయడం జరిగింది.
హ్మ్. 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 ఇంకోటి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా మీరు ఇక్కడ గ్రామ గ్రామం తిరుగుతూ ఉన్నారు. మరి అంటే ఇక్కడ ముఖ్యంగా ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పెద్ద ఎత్తున నెగిటివిటీ, ముఖ్యంగా ఈ యొక్క నియోజకవర్గం చూసుకుంటే కూడా ఇప్పుడు controversy, care of controversy station Ghanpur అంటూ ఉంటారు. ప్లస్ మీరు ఆ కడియం శ్రీహరికి కూడా ఒక అనుచరుడులాగా, అంటే తను టీడీపీలో ఉన్నప్పటి నుంచి కూడా మీరు తనతో ఉండే వ్యక్తిగా, తను ఏ పార్టీలో ఉంటే మీరు ఆ పార్టీలో ఉండే వ్యక్తిగా కూడా అంటూ ఉంటారు. ఎందుకంటే మీ గురించి మేము ఎంక్వైరీ చేసినాం కాబట్టి మాకు తెలుస్తూ ఉంటాయి. అంటే తన పైన ఉన్న నెగిటివిటీ, తన పైన ఉన్న ఇంపాక్ట్ మీ పైన పడే అవకాశాలు ఏమైనా ఉంటాయా? అంటే మీ గెలుపుకి టికెట్ ఇచ్చిందే కడియం శ్రీహరి, ఆయన నెగిటివ్ వల్ల మీరు ఏమన్నా ఓడిపోయే కానీ ఇలాంటి ఏమైనా ఇబ్బందులు జరిగే అవకాశాలు ఉంటాయంటారా?
అట్లాంటిది ఏం లేదండి. కడియం శ్రీహరి అంటేనే ఒక బ్రాండు.
హ్మ్.
అతని వెంట మేము ఎందుకనంటే అతని వ్యక్తిత్వం, అతని క్యారెక్టర్, ఆయన ఆయన పనితనం, ఆయన వర్క్ మైండ్, ఒక పని ఆయన కూడా ఒక ప్రణాళికబద్ధంగా ఏ చేయాలి ఏంటిది అనేది ఏంటంటే గ్రామాలలోకి వచ్చినప్పుడు కూడా ఏ పని చేయాలి, ఆ పనులను చెప్పిందని అంటే కంపల్సరీ ఆ పనులన్నీ అయిపోయిన తర్వాతనే మళ్ళీ గ్రామానికి వచ్చి ఓపెనింగ్స్ అనేది చేస్తాడు సారు.
హ్మ్. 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 హ్మ్.
చెప్పిన పనులు మాత్రం కంపల్సరీ పని చేసేంత వరకు వదిలిపెట్టాడు.
అంటే మీరు దగ్గర నుంచి చూసిన వ్యక్తులుగా అడుగుతున్నానా?
మీ మీ మేము తొంభై నాలుగు నుండి చూసిన వ్యక్తిగా నాకు నచ్చిన వ్యక్తి కాదు. ఎందుకంటే నాకు రాజకీయాలలో సారు నాకు గురువు.
హ్మ్. హ్మ్.
ఆ సార్ ఎందు ఎందుకనంటే మీ అప్పటి నుండి కూడా ఎందుకు నచ్చిందంటే కమిట్మెంటు, ఒక ఎలాంటి అవినీతి లేకుండా, మచ్చ లేకుండా ఆయన అయితే ఎట్లయితే ఉంటాడు కదా, ఆయన కింద ఉన్న కార్యకర్తలను కూడా మేము అదే విధంగా తయారైన.
అంటే ఆహా! అంటే అవినీతి మచ్చలేని వ్యక్తులని చెప్పి మీరు అంటూ ఉన్నారు. అంటే మీ ఇతర ప్రతిపక్ష నేతను చూస్తూ ఉంటే ఎక్కువ సంపాదించిన అంటే ఈ స్టేషన్ ఘన్పూర్ వరంగల్ జిల్లాలోనే చూసుకుంటే పెద్ద ఇల్లు ఎవరిదన్నా ఉందంటే కేవలం అది కడియం శ్రీహరిదే అంటూ ఉన్నాడు. అంటే ఎక్కువ ఎవరైతే ఎక్కువ మోసాలకి పాల్పడి అవినీతికి పాల్పడిన లీడర్లు ఎవరైనా ముందు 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 స్థాయిలో ఉంటారంటే, ముందు వరుసలో ఉంటారంటే అది కూడా కడియం శ్రీహరి అంటూ ఉన్నాడు. మరి మీ మాజీ ఎమ్మెల్యే రాజయ్య ఏమంటారు మీరు?
అంటే అంటే సారు మీద బట్టగాల్చి మీద వేయడం తప్ప, ఎందుకంటే ఆయన వ్యక్తిత్వాన్ని మొత్తము ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా ఇబ్బంది పెట్టాలనే ఆలోచనతోటి చేయడం తప్ప ఏమి లేదు. ఆయన ఇప్పుడు దాదాపు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి రెండు వేల నాలుగు వరకు కూడా పది సంవత్సరాల చంద్రబాబు నాయుడు, ఎన్టీ రామారావు పీరియడ్లో కూడా దాదాపు మూడు నాలుగు పోర్ట్ఫోలియోలు సారు చేసిండు.
అవును.
చేసిన దానిలో కూడా బెస్ట్ అనిపించుకున్నాడు. కానీ ఒక అప్పుడు చంద్రబాబు నాయుడు కూడా గ్రేడ్లు పెట్టేది, ఏది మంత్రులలో ఎవరు బాగా చేస్తున్నారు అని అంటే అందులో క్యాబినెట్లో కూడా సార్ దాదాపు ఫస్ట్ సెకండ్ ర్యాంక్లో ఉండేది అప్పటి నుండి కూడా. అంటే ఆయన ఆయన పనితనం అంతే. రేపు టీఆర్ఎస్లో కూడా పనిచేసిండు, టీఆర్ఎస్లో కూడా బెస్ట్ అనిపించుకున్నాడు. ఇవాళ కాంగ్రెస్లోకి వచ్చిండు. కాంగ్రెస్లోకి వచ్చినా కూడా వచ్చి రెండు సంవత్సరాల గవర్నమెంట్లో కూడా ఎక్కడ నూట పంతొమ్మిది గ్రామ పంచాయతీ నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీలో ఎక్కడా చేయలేని విధంగా దాదాపు పన్నెండు వందల కోట్ల రూపాయలు ఇప్పటివరకే తీసుకువచ్చి రేవంత్ రెడ్డి గారి సహకారంతో ఎక్కడ లేని విధంగా పన్నెండు వందల కోట్ల రూపాయలు తీసుకువచ్చి స్టేషన్ ఘన్పూర్ను బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తున్నారు.
అంటే అంటే ఎక్కడ అధికారంలో ఉంటే అక్కడ కడియం శ్రీహరి ఉంటాడు.
అవి కనబడుతున్నాయి కూడా. అట్లా అట్లా నేనేం లేదు, ప్రజల అభిప్రాయంతో ఇప్పుడు. ఎందుకంటే అంతకుముందు తెలుగుదేశంలో కూడా రెండు వేల నాలుగు వరకు ఉన్నా కూడా టీఆర్ఎస్ ప్రభంజనంలో కూడా ప్రజల వాయిస్ తోటి కార్యకర్తల అభిప్రాయం మేరకు టీఆర్ఎస్లోకి రావడం జరిగింది. మొన్నటి ఎలక్షన్లలో కూడా సార్, ఎందుకంటే ఆ సారు ఎందుకంటే కాన్స్టిట్యున్సీ ప్రజలకు ఇచ్చిన హామీలను ఏ విధంగా మనం ఫుల్ఫిల్ చేయాలనంటే రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిండు కాబట్టి అతనున్న క్యాబినెట్లో సారు ఉన్నప్పుడు ఏంటంటే రేవంత్ రెడ్డి జూనియర్ కాబట్టి నాకు మంచి వెల్వి సార్కు వెల్విషర్ కాబట్టి మనము కాన్స్టిట్యున్సీ డెవలప్ చేసుకుందామని ఆలోచన తప్ప ఎలాంటి స్వార్థం సార్కు లేదు. ఆయన ఆయన మీద ఎలాంటి మచ్చ లేదు, అవినీతి లేదు, ఎక్కడ కూడా ఎవరు కూడా చూపించలేరు
ఓకే. సో గ్రామంలో ఏమంటున్నారు అన్న మీరు వెళ్తూ ఉంటే గ్రామంలో? ఎందుకంటే మీకు మీకు ఇంటి ఇంకా క్యాండిడేట్స్ కూడా వేరే వాళ్ళు ఉన్నారు కాబట్టి, సో మీరు ప్రచారంకి వెళ్తూ ఉంటే వేరే వ్యక్తులు కూడా మీకు ఆపోజిట్ ఉన్న వ్యక్తులు కూడా ఉన్నారు కాబట్టి ఏమంటున్నారు ప్రజలు?
గ్రామంలో నా ఇక నేనేంటంటే ప్రతి గడప గడపకు తిరుగుతుంటే ఏంటంటే వ్యక్తిగతంగా ఏదో ప్రతి ఇంటికి ఏదో విధంగా నేను పనిచేసే ఉంటాను.
నాకు వాళ్ళు బ్రహ్మరథం పడుతున్నారు, మీరు ఎందుకు తిరుగుతున్నారు, మీరు గెలిచినట్టే అనేది అంటున్నారు. కానీ మనం ఎందుకంటే ఎలక్షన్ క్యాంపెయిన్లో భాగంగా పోవాలనే ఉద్దేశంతో మేము పోయి ప్రచారం చేయడం జరుగుతున్నది.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఈ మేము కూడా ప్రతి సమస్యలను కూడా అంటే చిన్న చిన్న ఇప్పుడు రేపు రాబో కాలంలో ఈ ఐదు సంవత్సరాలు గెలిచిన తర్వాత ఏ విధంగా ఎట్లా చేద్దామనే ఆలోచనతో ప్రజలకు కూడా వివరించుకుంటా గ్రామం గ్రామంలో గ్రామ పంచాయతీ ఐదు సంవత్సరాల కాలంలో ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి, గ్రామంలో ఏ ఏ సమస్య ఉన్నది అంటే నాకు అనుభవపూర్వకంగా ఏంటంటే కొన్ని సమస్యలు అనేది ఏంటంటే మనము కొన్ని రోడ్స్ వేసుకోవాల్సిన అవసరం ఉన్నది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఇది మన రామాలయం నుండి బతుకమ్మ చెరువు వరకు ఒక రోడ్డు, ఈ సంపత్తు ఇక్కడ కుర్సపల్లి సంపత్ ఇంటికాడ నుండి ఐకేపీ సెంటర్ వరకు ఒక సీసీ రోడ్ వేసుకోవాల్సిన అవసరం ఉన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముద్ర మన యాదవులకు పెద్ద మా మా గ్రామంలో యాదవులది పెద్ద కమ్యూనిటీ.
హ్మ్. రెడీ. సో, ఎలా ఉందన్న మీ మేనిఫెస్టో? అందులో ఏమేమి రాసిర్రు? ఏంటి కథ ఎలా ఉంది?
అంటే మాకు ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు రామాలయం నుండి బతుకమ్మ చెరువు వాడికి ఒక సీసీ రోడ్డు, కుర్సపల్లి సంపత్ ఇంటికాడ నుండి ఐకేపీ వరకు ఒక సీసీ రోడ్డు, గ్రామంలో ప్రతి గల్లీ గల్లీకి సీసీ రోడ్డు వేయాలని ఒక తపన, ప్లస్ యాదవులకు ఒక కమ్యూనిటీ హాలు, మహిళా భవనానికి ఒక చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, వాళ్ళకు బాత్రూమ్సు, ఇంకా ఇంటి ఇంటికి నాకు బాగా ఏంటంటే ఇంటింటికి ఇంకుడు గుంత అనేది అది వంద దాదాపు ఎన్ని ఇళ్ళు ఉంటే అన్ని ఇండ్లకు ఇంకుడు గుంత చేయాలనే ఆలోచన ఉంది.
హ్మ్. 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 ఓకే. ఆ! ఆ! హ్మ్.
ఎందుకనంటే ఆ ఇంకుడు గుంత ద్వారా ఏంటంటే డ్రైనేజీది డ్రైనేజీ అనేది డ్రైనేజీ అనేది లేకుండా ఉండాలి.
ఇబ్బందులుండేవి. అవును. అవును.
ఇప్పుడు కొత్తగా చేసే సీసీ రోడ్స్ కూడా డ్రైనేజీ అనేది వేయొద్దు అనేది ఆలోచన.
హ్మ్.
ఆ వాటర్ ఏంటంటే మనం డ్రైనేజీ సీసీ రోడ్ వేసినప్పుడు ఏంటంటే రెయిన్ వాటర్ అనేది వర్షపు నీరు అనేది వెళ్ళిపోయేటట్టుగానే చూసుకోవాలి. ఇంటింటికి ఇంకుడు గుంత ఉంటుందంటే అది నీట్గా ఉంటుంది, ఎలాంటి రో దోమలు బెడద లేకుండా జ్వరాలు రాకుండా చాలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అది వందకు వంద శాతం చేయాలనే ఆలోచన కూడా ఉన్నది.
అంటే ఇవన్నీ మనసులో పెట్టుకొని మీరొకవేళ గెలిపిస్తే ఇవన్నీ చేస్తా అని చెప్పి చెప్తూ ఉన్నారు.
అది
దీన్ని యాక్సెప్ట్ చేస్తున్నారా ప్రజలు మీరు వెళ్తూ ఉంటే మీరు చెప్పే ఈ మేనిఫెస్టోకి సంబంధించి?
వాళ్ళు వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారు. దాదాపు నేను సర్పంచ్ కాకముందు కూడా ఇప్పుడు మా ఒకటి అటు మన అటు రెడ్డివాడకు అటు పింగిలి రవీందర్ రెడ్డి ఇంటికాడ నుండి తొట్టి సంపద ఇంటి వరకు ఒక రోడ్డు కూడా వేయడం జరిగింది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత.
హ్మ్. హ్మ్.
ఆ రోడ్డు కూడా దగ్గరుండి నేను వేపించడం జరిగింది. ఆ రోడ్డు కూడా ఇప్పుడు మీరు పోయి చూస్తే చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ వాళ్ళు ఇన్ని వాళ్ళు ఏంటంటే ప్రతి ఒక్కరు ఇంటింటికి ఇంకుడు గుంత కూడా పెట్టుకోవడం జరిగింది.
ఓకే. అంటే మీరు ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నారు. ఒకసారి సర్పంచ్‌గా పోటీ చేసి కూడా ఓడిపోయే సందర్భాలు మేము చూసినాం.
మీకే ఇప్పుడు సర్పంచ్‌గా పోటీ చేసే అవకాశం వచ్చింది. ఎలా ఫీల్ అవుతున్నారు? అంటే అసలు మీరు అనుకున్నారా? ఇలా ఇన్ని సంవత్సరాల ప్రజలకు సేవ చేస్తున్నా, బట్ అనుకున్న కావాల్సిన పదవి నాలో ఏది లేదు. కరెక్ట్ కరెక్ట్ ఇదే సమయం పదవి వచ్చే సమయం కూడా నాకు ఆసన్నమైంది. ఇట్లా వస్తదని చెప్పి మీరు ఎక్స్‌పెక్ట్ చేసారా టోటల్ ఈ ఎంటైర్ జర్నీని?
అంటే నేను ఎక్స్పెక్ట్ చేయలే, ఏదన్నా బీసీ వస్తుంది, జనరల్ జనరల్ వస్తే చేద్దాంలే, ఇది లాస్ట్ టైం, ఎందుకంటే ఇది లాస్ట్ టైం అనుకున్నాం.
హ్మ్. హ్మ్.
అది అదృష్టంగా జనరల్ రావడం జరిగింది. ఈ జనరల్ ఏంటంటే గత ముప్పై సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎలాంటి పదవిని వార్డు మెంబర్కి కూడా నేను లేను.
హ్మ్. అవును.
కాకపోతే ఏంటంటే నేను ఎవరు పార్టీ పరంగా నిలబెట్టినా కూడా వాళ్ళకి హార్ట్ఫుల్గా పనిచేసి దాదాపు ఒక నలుగురు సర్పంచ్లను కూడా మీ అందరం అంటే కార్యకర్తలను మొబిలైజేషన్ చేసి మోటివేషన్ చేసి వాళ్ళను పార్టీ పరంగా గెలిపించడం జరిగింది.
అవును. హ్మ్.
గెలిపించిన సర్పంచ్లను కూడా వాళ్ళను వాళ్ళను అనుసరించుకుంటా గ్రామంలో కడియం శ్రీహరి గారి సహకారంతో గ్రామంలో కూడా పనులు చేయడం జరిగింది.
హ్మ్.
ఇప్పుడు కూడా ఎందుకంటే అవకాశం వచ్చింది కాబట్టి నాకు నేను ఒక అవకాశం ఇస్తే ఇంకా బాగా చేయవచ్చు కదా, నాకు ఇక్కడ కడియం శ్రీహరి ఉన్నాడు, కడియం అక్కడ పైన రేవంత్ రెడ్డి ఉన్నాడు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది.
హ్మ్. హ్మ్.
సార్కు కూడా ఏంటంటే మా తొంభై నాలుగు నుండి ఉన్న అనుబంధం ఉన్నది కాబట్టి సార్ను ఎలా ఎట్టి పరిస్థితులు ఏంటంటే ఈ మేనిఫెస్టో ద్వారా ఇవన్నీ పనులు చేయించాలనేది ఒకటి.
హ్మ్.
మన నారాయణగిరి టు జానకి మన ఐకేపీ వరకు కూడా ఒక ఫార్మేషన్ రోడ్డు, ఇటు ఈ మన రామాలయం గుడి నుండి కూడా రాయగూడెం ఒకటి ఫార్మేషన్ రోడ్డు, ముఖ్యమైన పనులన్నీ దాదాపు ఈ ఐదు సంవత్సరాల కాలంలో కడియం శ్రీహరి గారి సహకారంతో మొత్తం చేయాలనే ఆలోచన నాకుంది.
హ్మ్. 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 ఆ ఆలోచన మీరు పెట్టుకుర్రు. మరి ఉప ఎన్నిక రాబోతుంది ఇక్కడ స్టేషన్ ఘన్పూర్‌లో కూడా, మళ్ళీ రాజయ్య గెలవబోతున్నాడు అని చెప్పి అంటూ ఉన్నారు. మరి మీ పరిస్థితి ఏంది అప్పుడు రాజయ్య గెలిస్తే? అంటే కడియం శ్రీహరే ఉంటాడని చెప్పి మీరు అనుకుంటున్నారు. ఒకవేళ ఉప ఎన్నిక వచ్చి రాజయ్య గెలిస్తే మీ పరిస్థితి ఏంటి? పనులు అయితాయి అనుకుంటున్నారా మీరు?
అట్లాంటిది ఏం లేదండి. జనాలల్లో ఏంటంటే మొన్న బంజారా హిల్స్లో కూడా అట్లనే అన్నారు, రేవంత్ జూబ్లీ హిల్స్ నవీన్ యాదవ్ కూడా గట్లనే అన్నారు.
హ్మ్. జూబ్లీ హిల్స్ నవీన్ యాదవ్. ఆ! హ్మ్.
కాకపోతే ఏంటంటే సోషల్ మీడియాలో కొన్ని అది ఉంటూనే ఉంటుంది, కానీ ప్రజలలో మాత్రం రేవంత్ రెడ్డి పరిపాలన చాలా బాగుంది, కాంగ్రెస్ పార్టీ మీద అను అనుకూలమైన వాతావరణం ఉన్నది. ఎందుకంటే ఆర్థికంగా ఇప్పుడు రాష్ట్రంలో ఆర్థికంగా చదువుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలుసు, ఆర్థికంగా ఎట్లా ఇబ్బంది పడ్డా కూడా రేవంత్ రెడ్డి గారు ఈ వచ్చి చెప్పిన పథకాలను కూడా ఒకటొకటి అమలు పరుచుకు అమలుపరుచుకుంటూ వస్తున్నాడు కాబట్టి ప్రజలు కూడా అర్థం చేసుకుంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు అలాంటిది ఏం లేదు, టీఆర్ఎస్ వేవ్ కూడా ఏం లేదు.
అంటే పథకాలు అంటూ ఉన్నారు కాబట్టి మీ ఊరికి ఏమొచ్చినాయి అన్న? లైక్ అంటే ఇందిరమ్మ ఇల్లులు ఏమైనా వచ్చినాయా?
మా
లేకుంటే ఎలాంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పథకాలు ఏమేమి వచ్చినాయి మీ ఊరికి?
మా ఊరికి ఇందిరమ్మ ఇండ్లు పంతొమ్మిది ఇండ్లు వచ్చినాయి.
పంతొమ్మిది ఇల్లులు శాంక్షన్ అయినాయా?
పంతొమ్మిది ఇండ్లు వచ్చినాయి. పంతొమ్మిది పంతొమ్మిది ఇండ్లు వర్క్ స్టార్ట్ అయినాయి.
వర్క్ స్టార్ట్ అయిందా? హ్మ్.
అక్కడ అది అది కూడా ఇందిరమ్మ ఇల్లే.
ఇందిరమ్మ ఇల్లే. ఆ!
అక్కడ మన ముందు కూడా అది ఇందిరమ్మ ఇల్లే.
హ్మ్.
దాదాపు కంటి అయిపోయే దశకు కూడా వస్తున్నాయి.
హ్మ్.
సెకండ్ లిస్ట్ కూడా సారు జనవరిలో వస్తే జనవరిలో కూడా ఒక మనకు ఇండ్లు ఇస్తా అన్నాడు.
హ్మ్.
ఇంకా ఎక్కువ కూడా తీసుకువచ్చి నిరుపేదలు ఫస్ట్ మా ఆలోచన ఏంటంటే ఫస్ట్ ఎవరైతే పూర్ ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఇచ్చే కార్యక్రమం పంతొమ్మిది ఇండ్లను కూడా చేసినాం.
సరే. హ్మ్.
మిగతా ఇండ్లు రావు, ఇప్పుడు జనవరిలో కూడా సెకండ్ లిస్ట్ వస్తుంది.
హ్మ్.
వాళ్ళకు కూడా ఎవరికైతే లేవో వాళ్ళకు కూడా ఇచ్చి కొద్ది కొద్దిలో ఇంకా కొంతమందికి కూడా మనం మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు ఉన్న ల్యాండ్లో కూడా మనం వీళ్ళు ఫుల్ఫిల్ అయిన తర్వాత కూడా వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం కూడా సార్ కూడా చేసుకుందామనే ఆలోచనతో ఉన్నాడు కాబట్టి సార్ సహకారంతో కూడా ఇవన్నీ మనం ఇండ్ల కార్యక్రమం అయితే చాలా బ్రహ్మాండంగా ఇది జనాల్లో స్పందన ఉన్నది, పనులు కూడా నడుస్తున్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే రాబో పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ ఏ గ్రామానికి ఒక్క ఇల్లు కూడా ఎక్కడ వేయలేదు.
డబుల్ బెడ్‌రూమ్‌లు రాలేదా మీకు?
డబుల్ బెడ్రూమ్లు ఎక్కడెక్కడన్నా అవన్నీ ఇప్పుడు కుంటుపడి ఉన్నాయి. ఎవరు కూడా పోయి అక్కడ ఫ్యామిలీస్ ఎవరు ఉండే పరిస్థితి లేదు.
హ్మ్. హ్మ్.
అప్పుడే ఇట్లా ఇచ్చేది అంటే ఇప్పుడు ఆ డిమాండ్ కూడా ఉండకపోవు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఆ రేవంత్ రెడ్డి గారిని కాంగ్రెస్ గవర్నమెంట్ని ఇది మాత్రం చాలా హైలైట్. కాకపోతే రైతులకు కూడా రుణమాఫీ రెండు లక్షల వరకు రుణమాఫీ కూడా చేయడం జరిగింది.
హ్మ్.
చాలామందికి కూడా రుణమాఫీ కూడా జరగడం జరిగింది. అందుకోసమే ప్రజలల్లో కూడా కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు.
ప్రజలందరూ మీ వైపు మొగ్గు చూపుతున్నారంటారు. హ్మ్.
రాబో ఒకవేళ వచ్చినా కూడా దాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. కార్యకర్తలు కూడా మేము కూడా ఉన్నాం. జనాలు కూడా పాజిటివ్గానే ఉన్నారు.
ఓకే.
అట్లా నెగటివ్ ఏం లేదు. కాకపోతే వాళ్ళే ప్రచారం వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు కానీ అట్లాంటి ఇబ్బంది అట్లాంటి ఇబ్బంది ఏం లేదు.
హ్మ్. కానీ గెలిసేది మాత్రం మీరే అంటారు.
బ్రహ్మాండమైన మెజారిటీ తోటి ఒకవేళ అలాంటి వచ్చినా కూడా పక్కాగా పక్కా గెలుస్తారు.
పక్కా అంటారు. పక్కా గెలుస్తా అంటారు. పక్కా అంటారు.
మళ్ళీ మా గ్రామంలో మాత్రం నువ్వు ఏ ప్రభంజనం ఉన్నా మాత్రం కడియం శ్రీహరికి మెజారిటీ ఇచ్చే గ్రామం ఇది.
ఆ! అంతే అంటారు. అహా! మీరు పక్కా గెలుస్తారంటున్నారు.
పక్కా గెలుస్తారు, పక్కా గెలుస్తారు, కన్ఫామ్ అది.
పక్కా అంటారు. కన్ఫర్మ్. ఓకే. మళ్ళీ వస్తా నేను.
నువ్వు మీరు మళ్ళీ మళ్ళీ రండి, మీరు రాసి పెట్టుకోండి.
ఆ! ఆ!
కడియం శ్రీహరి బ్రహ్మాండమైన మెజారిటీ తోటి, మొన్నటి మెజారిటీ కంటే బ్రహ్మాండమైన మెజారిటీ తోటి వస్తాడు.
ఓకే. ఓకే.
కాకపోతే ఏంటంటే కొంతమంది పడనోళ్ళు ప్రచారం చేసేదే కానీ అలాంటిది ఏం లేదు.
హ్మ్. ఓకే. సో, మీ ఆ జానకిపురం ఆహ్, గ్రామ ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
నన్ను మీరు బ్యాట్ గుర్తుకు మూడో నంబర్ బ్యాట్ గుర్తుకు ఓటేసి గెలిపించి భారీ మెజారిటీతో గెలిపిస్తే నేను మిమ్మల్ని ఏ ఇబ్బంది వచ్చినా ఏ ఆపద వచ్చినా మీకు అండగా ఉంటానని, మన గ్రామంలో ఉన్న సమస్యలను కూడా నేను దగ్గరుండి కడియం శ్రీహరి సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి పరుస్తానని, మన గ్రామంలో ఉన్న పెద్దలను, యువతను, మహిళలను అందరి సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి ప్రదంలో తీసుకువెళ్తానని, ఇంతకుముందు ఎవరు చేయలేని బాగా బాగా చేసిండనే బెస్ట్ అందరి సర్పంచ్ల కంటే ఈయన బాగా చేసి చేసిండనే పేరు మాత్రం నేను తీసుకువస్తానని గ్రామ ప్రజలకు నేను హామీ ఇస్తున్నాను.
ఓకే అన్న, thank you so much. గెలవాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. గెలిచిన తర్వాత కూడా మళ్ళీ వస్తా, అప్పుడు మళ్ళీ ఇంకా జోష్తో చేద్దాం మళ్ళీ.
ఓకేనా, thank you thank you.
Thank you.